హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగ మనకి బ్లౌజ్కి కుందన్స్ కానీ మిర్రర్స్ కానీ వస్తే లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత టూ సైడ్ అయితే ఇలాగా హ్యాండ్కి అయితే ఇలాగా బార్డర్ లాగా ఇలా వర్క్ అయితే వచ్చింది. ఇలా రెండు బార్డర్ ఇలా సమానంగా మీకు చూడండి, ఒకసారి వీడియోలో చూపిస్తాను. టూ సైడ్స్ కూడా హ్యాండ్కి అయితే అతుకులు పడతాయి. చివర్లో టూ సైడు ఇలా హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు రెండు బార్డర్లు సమానంగా వేయాలి. ఇలా రెండు బార్డర్లను సమానంగా వేసిన తర్వాత మళ్ళీ వీటిపైన హ్యాండ్స్ అయితే వేసి కట్ చేయాలి. ఇలా చూసుకోవాలి ఒకసారి. మనకి మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం హ్యాండ్కి అతుకు లైనింగ్ మాత్రమే అతుకు వేయాలి. ఇది కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. మనకి పైన నీట్ చూడడానికి నీట్గా ఉంటుంది హ్యాండ్. ఇలా సమానంగా వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ వర్క్ పైన హ్యాండ్ వేసి కట్ చేయాలి. కట్ చేసిన హ్యాండ్స్ ఇలా చూసుకోవాలి. ఇక్కడ చివర్లో మనకి 2 ఇంచులంతా ఖర్చు అయితే కావాలి ఎక్స్ట్రా కుట్ల కోసం. మెయిన్ క్లాత్ ఉంది కాబట్టి మనం కొంచెం అంతా 3 ఇంచెస్ అంతా ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. ఇలాంటి హ్యాండ్కి హెమ్మింగ్ మనకి హెమ్మింగ్ చేయడానికైతే వీలు ఉండదు, డైరెక్ట్గా తిప్పేయాలి. ఇక్కడ నేను ఖర్చు ఉంచిన వీడియోలో కనిపిస్తుంది కదా, హాఫ్ ఇంచ్ అంతా కుట్టుకొని లోపల సైడ్ తిప్పేసి పైనుండి ఒక కుట్టు అయితే వేయాలి. హ్యాండ్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు మనం హ్యాండ్ ఎలా వేసామో అలానే కట్ చేసుకోవాలి. చివర్లో కొంచెం ఎక్స్ట్రా వదులుకొని కట్ చేయాలి. మనకి పైన మెయిన్ క్లాత్కి అతుకులు అయితే పడవు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి క్లాత్ కట్ చేసేటప్పుడు ఇలా మన పైన చేతి ఇలా పెట్టాలి, లేకుంటే క్లాత్ జరుపుకుంటూ మనకి క్రాస్గా వస్తుంది అక్కడక్కడ. ఇలా చేత్తో ఒక చేతు క్లాత్ పైన పెడితే ఇంకో చేతితో కట్ చేయాలి. ఇలా అయితే మనకి నీట్గా వస్తుంది. ఇక్కడ చూసారా, నేనైతే ఎక్స్ట్రా ఉంచుకున్నాను చివరిలోకి వచ్చేసరికి. ఇలా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఫస్ట్ టూ సైడ్స్ ఇలా వర్క్ టైప్ వస్తే. తర్వాత ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజు వర్క్ ఇలానే వచ్చింది, కానీ మన బోట్ నెక్ ఈ బ్లౌజ్కి అయితే బోట్ నెక్ అయితే పెట్టాల్సి వస్తుంది. ఇలాగా కుట్టేటప్పుడు ఇవన్నీ మనకి కుట్ట ఎక్కడ వస్తుందో అక్కడ కుందన్స్ మిర్రర్స్ అయితే తీసేయాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా చూడాలి ఒకసారి, ఫ్రంట్ పార్ట్ మనకి సరిపోతుందా లేదా బ్యాక్ పార్ట్ అని. నేను ఈ డిజైన్ అయితే బ్యాక్ వేయమన్నారు కస్టమర్స్ కాబట్టి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇలా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇలా నేను ఫ్రంట్ బ్యాక్ సేమే కట్ చేయలేదు కాబట్టి మనకి చంక సైడు పొడవు హైట్ సమానంగానే ఉంటుంది కాబట్టి ఏది వేసుకొని కట్ చేసుకున్నా పర్లేదు. కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి, మెయిన్ క్లాత్ కదా, మనకు పికిలిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలా ఇట్లాంటి క్లాతులు తిప్పేయకుండా మనకి హెమ్మింగ్ కానీ పైపింగ్ పట్టి కానీ వేస్తే, పైపింగ్ కానీ వేస్తే గమ్తో ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. లేకపోతే కొంచెం ఎక్స్ట్రాగా ఖర్చు వదులుకొని కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్. ఇలా మధ్యలోకి కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేయాలి. ఇలా చూడండి, ఇది వచ్చేసి prince cut boat neck blouse కాబట్టి ఇలానే స్ట్రైట్గానే వేయాలి లైనింగ్ వచ్చేసి. ఇలా ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఇలా కొంచెం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఖర్చు వదులుకొని కట్ చేయాలి బ్లౌజ్ వచ్చేసి. ఇలాగా చేతి పెడుతూ కట్ చేసుకోవాలి, లేకుంటే మనకి మెయిన్ క్లాత్ సాగిపోతూ కట్ చేసిన కొద్దీ మన కత్తెర వెంటే అయితే వస్తుంది. అందుకోసమని ఇలా పైన చేతి పెడుతూ కట్ చేసుకోవాలి. ఇట్లాంటి జార్జిట్ క్లాత్లు వస్తే ఇలా అయితే కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఫ్రంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేయాలి. కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ ఫినిషింగ్ కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. మీకు నేనైతే కటింగ్ వీడియో కూడా పెడతాను, ఎలా కట్ చేసుకోవాలి. బోట్ నెక్ ఇదే చిన్న సైజ్ బ్లౌజే, 30 వచ్చేసి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలని కూడా నేను వీడియోలో చెప్తాను. అవసరమైన వాళ్ళు కటింగ్ వీడియో కూడా చూడండి ఒకసారి, నా ఛానల్లో ఉంటుంది. ఇలా కొంచెం ఎక్స్ట్రాగా మెయిన్ క్లాత్ అయితే ఇలా ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే వదులుకొని కట్ చేయాలి. చూసా, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయితే అయిపోయింది. మనం ఈ బ్లౌజ్కి అయితే డైరెక్ట్ తిప్పేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ పట్టే ఒకటి వేయాలి.
ఇలాగా ఇప్పుడు ఒక టిప్ అయితే చెప్తాను. రూలర్ అని మనకి టైలర్ షాప్లో దొరుకుతుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో మనం మెయిన్ డాట్స్ అయితే డ్రాయింగ్ వేస్తాం కదా, అది టూ సైడ్ ఈక్వల్గా ఎలా రావాలంటే ఇలాంటి రూలర్ ఒకటి నేను వీడియోలో చూపిస్తాను. దాంతో ప్రెస్ చేయడం వల్ల మనం పైన వేసిన మార్కింగ్ కింది సైడ్ కూడా ఆటోమేటిక్గా పడిపోతుంది రూలర్తో ఇలా రోల్ చేయడం వలన. ఒకసారి ట్రై చేయండి, ఇలాంటిది దొరికితే. ఇట్లాంటి బోట్నెక్ బ్లౌజులకు అయితే చాలా యూజ్ అవుతుంది. మనకి సేమ్ ప్రింట్ లాగానే టూ సైడ్ ఈక్వల్గా వస్తుంది, ఎక్కువ తక్కువలు రాకుండా. ఇది ఒకసారి ట్రై చేయండి ఈ టిప్పుతో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.